ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు శుక్రవారం ప్లస్ అలానే ఈరోజు అమ్మవారి అలంకరణ 7వ రోజు అండి. ఈరోజు రథసప్తమి పండుగ. మార్నింగే రథసప్తమి పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే నార్మల్గా అమ్మవారికి షోడశోపచార పూజ అయితే అయిపోయింది. దుర్గమ్మ. నేను అమ్మని మళ్ళీ చూపిస్తాను క్లియర్గా. ముందు ఈరోజు రథసప్తమి పూజ అయితే మేము ఇలా చేసుకున్నాము. అప్పుడే దీపం కూడా కొండెక్కిపోయిందండి. మీ తులసి చెట్టు. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉంటున్నాం కాబట్టి బయటంతా మనము రథం ముగ్గులు వేసి ఇలా మొత్తం దీపాలన్నీ పెట్టడానికి అంత కంఫర్ట్ ఉండదు. అందుకని నేను ఒక చిన్న టీపాయ్ మీద ఇట్లా అరేంజ్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా పూజ రూమ్లోనే కింద వచ్చేసి నేను అమ్మవారిని పెట్టుకున్నాను కాబట్టి నాకు అక్కడ ప్లేస్ లేక నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇదండి రథసప్తమి పూజ. మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోయింది. సూర్యుడు వచ్చిన తర్వాత ఇంకా ఆయనకు అర్ఘ్యం ఇచ్చేసి ఇంకా పూజ అనేది చేసేసుకున్నాను. ఎర్ర అక్షింతలతో అష్టోత్తర శతనామావళి పఠించాము. చిక్కుడు రథం, ఇంకా సూర్యునికి గోధుమల దీపం, తులసమ్మకి దీపం. మీ అందరికీ నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే మన ఛానల్లో రథసప్తమి పూజా విధానం వీడియో 3 lakhs వెళ్ళిందనమాట. 3 lakhs views వచ్చాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మరి ఇప్పుడు అమ్మని చూసేద్దాము. ఇది వచ్చేసి చిన్న టీపాయ్లో పెట్టాను అమ్మ రథసప్తమి పూజ. ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను. ఇదిగో అమ్మ వచ్చేసింది. ఇలా జడ కట్టి గుండు పిన్నెలతో పూలు పెట్టాను అనమాట అమ్మకి. చూడండి ఎంత బాగున్నారా అమ్మ. శుక్రవారం కాబట్టి ఈరోజు పచ్చ చీర కట్టాను. తప్పకుండా లైక్ చేయండి. ఇదిగో అమ్మవారు, మా ఇంటి అమ్మవారు. ఇది కొంచెం పాపడు వీళ్ళు పక్కకు వెళ్ళినట్టుంది చూడు. నిన్న కొప్పు పెట్టాను, ఈరోజు కొప్పు పెట్టలేదు. అది ఊరికే జారిపోతూ ఉందండి, అందుకని ఇంకా తీసేసాను. చిన్ని అమ్మ.
ఈరోజైతే మార్నింగ్ 3కి నిద్ర లేచి ఇంకా వెంటనే ఇంకా రథసప్తమికి సంబంధించి స్నానము ఇంక ఇవన్నీ చేసేసుకొని వెంటనే ఇంకా మళ్ళీ అమ్మవారికి పూజ చేయాలి కదా మార్నింగ్. ఇదండి మా ఇంటి అమ్మవారు ఈరోజు శ్యామలాదేవి నవరాత్రుల్లో ఈరోజు 7th day. ఇంకా ఓన్లీ 2 డేస్ మిగిలి ఉన్నాయి. అసలు చాలా బాధగా ఉంది, ఏంటి ఇంత తొందరగా అయిపోతున్నాయి రోజులన్నీ అని. బాగున్నారా అమ్మవారు? గ్రీన్ శారీ ఈరోజు అమ్మవారిది. అమ్మవారి జడ చాలా బాగుంది కదా, నేనే కుట్టాను, గుండు పిన్నులు పెట్టేసి ఇలా. చాలా బాగుంది. అమ్మవారు ఎలా ఉన్నారు చెప్పండి, కామెంట్ చేయండి. అమ్మవారు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా ఈరోజు, మొత్తం ఎల్లో అండ్ గ్రీన్. ఎవరు కొద్దిగా తొందరగా నిద్ర లేచేసరికి తొందరగా పూజలన్నీ అయిపోయాయి. ఇదండి ఫైనల్ లుక్ అమ్మవారిది. ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి అఖండ దీపం ఉంటుంది కదా, పొంగలి చేశాను, క్షీరాన్నం చేశాను. అమ్మవారికి నార్మల్గా పలావ్ లాగా అనమాట, శాకాన్నం అంటారు కదా, అలా చేశాను అనమాట. ఇంకా పూజ అయింది. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ ఈమె వచ్చేసి ప్రాణ ప్రతిష్టాపన చేసిన అమ్మవారు శ్యామలాదేవికి. ఈమెను మాత్రం కదిలించానండి, ఫోటోని మాత్రం కదిలించాను. ఓన్లీ పువ్వులు పెట్టేటప్పుడు మాత్రమే నేను చేంజ్ చేస్తాను, బట్ ఫోటోని కూడా ఎక్కువ కదిలించను. ఓన్లీ పూలు మాత్రం, నిన్నటి పూలు తీసేసి ఈరోజు పూలు పెడతాను. దుర్గమ్మ, సరస్వతీదేవి. ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజు కొద్దిగా ఎక్కువ మంత్రాలు చదువుకొని లలిత సహస్రనామం, మహాలక్ష్మి అష్టోత్తరం, ఇంకా విఘ్నేశ్వరునికి. ఇక్కడ చూడండి, ఈ వెండి దాంట్లో వచ్చేసి తేనె, అమ్మవారికి తేనె నైవేద్యంగా పెట్టాలి కదా, డైలీ డైలీ పెడతాను తేనె. ఇది వచ్చేసి అమ్మవారికి ఇవి మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, అమ్మవారికి చిట్టి గాజులు, ఇంకా ఉన్నాయి కదా అమ్మవారికి అన్నీ సంబంధించి జాజికాయ, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం, జవ్వాదు పొడి, కస్తూరి, ఇవన్నీ ఇందులో వేసేసి నేను రోజు పూజ చేసేటప్పుడు కొద్దిగా జవ్వాదు పొడిని చల్లుతానండి. అంటే మనకి ఆ సువాసన అనేది బాగుంటుంది కదా. అంటే అమ్మ చెప్తూ ఉంటుంది, మా అమ్మగారు, జువ్వాదు పొడి కానీ పూజలో చల్లుతూ ఉంటే అమ్మవారు ఎక్కడున్నా సరే పరిగెత్తుకొని వస్తారంట. మా పెద్దమ్మ కూడా బాగా చెప్పేది నాకు ఈ విధంగా. ఈరోజు లక్ష్మీదేవి, లక్ష్మి, ఇంకా వారాహి అమ్మ, ఇంతే అండి, ఈరోజు పూజ అయితే అయిపోయింది. ఈరోజు కొద్ది తొందరగా అయిపోయింది. ఇది వచ్చేసి పూజా రూమ్ అనమాట. మీకు తెలుసు కదా మన పూజా రూమ్ ఎలా ఉంటుందో, చిన్నదిగా. ఇక్కడ వచ్చేసి నేను రథసప్తమి పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు ప్లేస్ లేక నేను ఇక్కడ చేసుకున్నాను. మార్నింగే అయిపోయింది నా రథసప్తమి పూజ. మీరు ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకుండా ఉంటే వెంటనే స్టార్ట్ చేయండి. అంటే మీరు 11, 12 లోపల మీరు పూజ చేయండి. అంటే కొంతమందికి పొద్దున్నే పూజ చేయడం కుదరదు కదా, అలాంటి వాళ్ళందరూ మీరు కొద్దిగా 11, 10 లోపల మీరు మ్యాక్సిమం పూజ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సూర్యుడు ఉన్నప్పుడే మీరు పూజ చేయాలి. యాక్చువల్గా అయితే పొద్దున్నే చేయాలి. సూర్యకిరణాలు పడేటప్పుడు పూజ చేస్తే మనకి చాలా మంచిది. చూడండి టెంకాయ. జస్ట్ నేను ఇంకా నార్మల్ వీడియోస్ పెట్టట్లేదని నేను లైవ్ చేస్తున్నానండి. ఎప్పుడూ ఒకే దగ్గర స్టక్ అయితే బాగుండదు కదా. అంటే మనం అన్నీ నేర్చుకోవాలి, గ్రోతింగ్ అనేది ఉండాలి కదా. సో కొద్దిగా ఒక్కొక్క స్టెప్ అనేది వేస్తూ నేను ఇంకా లైవ్స్ పెట్టడము, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఇట్లా వీడియోస్ అన్నీ పెడుతూ కొంచెం సబ్స్క్రైబర్స్కి దగ్గర అవుదాము అని చెప్పనేసి ఇట్లా కొంచెం లైవ్ వీడియోస్ అవన్నీ నేను కొంచెం యాక్టివ్గా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ కావాలండి. మీరందరూ లైక్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, అమ్మని చూస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ నవరాత్రి కూడా నేను ఇదే విధంగా చేస్తాను. మీకు ఒకవేళ కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఒక వాట్సాప్ ఛానల్ ఉందండి. వాట్సాప్ ఛానల్లో కూడా డీటెయిల్స్ అనేటివి డైలీ అప్డేట్స్ అనేటివి చేస్తూ ఉంటాను. నాకు ఉన్నంతలో నేను రెడీ చేసుకుంటున్నానండి. నేనేం ఎక్కువ ఏం ఆర్భాటాలకి ఏం పోకుండా ఇవన్నీ జస్ట్ నేను మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. అండ్ చాలామంది అడిగారు క్వాలిటీ ఎలా ఉందండి అని. చూడండి క్వాలిటీ చాలా బాగుంది. లైటింగ్ ఏం లేదండి, just normal camera, back camera పెట్టాను. సో క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు ఈ సెట్ నాకు 650 పడిందండి. ఇప్పుడేమో కొద్దిగా రేట్ పెరిగినట్టుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ జ్యువెలరీ కూడా నాకు 390 పడింది. 390నో 380నో పడింది, నాకు అంత ఐడియా లేదు. నేను ఇంకా నవరాత్రులు ఒక వారం ఉంటుంది అనగా నేను ముందుగా ఇవన్నీ ఆర్డర్ చేసేసాను. ఈ జ్యువెలరీ కూడా నేను మీషోలో నుంచే తెచ్చుకున్నానండి. ఇది నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి సూత్రాలు వచ్చేసి నేను లోకల్ శంషాబాద్లోనే తీసుకున్నాను. ఓకే అండి, ఇంకా అమ్మని చూశారు కదా, మరైతే ఇంకా మా పాప నిద్రపోతుంది, ఇంకా లేయలేదు. ఇంకా ఆమె లేస్తుంది, ఇంక లేచిందంటే ఇంకా అరుస్తా ఏడుస్తూ ఉంటుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అమ్మ పూల జడ చూడండి ఒక్కసారి, చాలా బాగుంది కదా. ఓకే, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఓకే అండి, మరైతే ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.